నిన్న జర్నలిస్ట్ అయితే ఒక వీడియో చేశాడండి ప్రభుత్వం ఎన్డీటీవీకి ప్రచార నిమిత్తం అంటే దావో సదస్సు ప్రచార నిమిత్తం డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కేటాయితే డెబ్బై ఐదు కోట్లు అని చెప్పేసి చదివేసాడు ఒక వీడియో కూడా చేసేసాడు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేటాయించేశారని చెప్తూ కొన్ని నీతులు కొన్ని సూక్తులు సంసారం ఏ విచారం నీతులు ఇంకా చాలా చెప్పుకుంటూ వచ్చాడు చెప్పుకొచ్చి సాక్షిలో వచ్చింది కాదు ఏనాడులో వచ్చిందని చెప్పేసి నా వార్త చదివేసాడు దానికి సంబంధించి ఇవాళ ఉదయం వేసింది కానించి పది మంది నానా రకాలుగా నానా గడ్డి పెడితే వీడియో ప్రైవేట్లో పెట్టి దానికి సంబంధించిన ఒక వీడియో రిలీజ్ చేశాడు మళ్ళీ క్షమాపణ కోరుతూ అదేం పొరపాటు ఏం కాదు నీ మాటలో నేను మళ్ళీ వినిపిస్తా ఆ వీడియో నా దగ్గర ఉంది అంటే నువ్వు ప్రైవేట్లో పెట్టావో డిలీట్ చేసావో తెలియదు కానీ ఒకవేళ నువ్వు డిలీట్ చేసేసినా ప్రైవేట్లో పెట్టినా ఆ వీడియో నేను డౌన్లోడ్ చేసి పెట్టా నీకు ఒకసారి మళ్ళీ వినిపిస్తా వినిపించిన తర్వాత నువ్వు కావాలని చేసావా పరపాటున అవగాహన లేక చేసేవా అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా తేల్చేద్దాం అంటే ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా సరే కోట్లలో ఉంటుందా జగన్మోహన్ రెడ్డి అలా అలవాటు అంతే అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ జీవో రిలీజ్ చేసినా అంకే కోట్లలో ఉండేది అది సాక్షికి కట్టబెట్టినా ఇంకా ఎవరికైనా కట్టబెట్టినా సరే అంకే మాత్రం కోట్లలో ఉండేది ఇంకా అదే భ్రమలో ఉన్నాడు చదవద్దు నువ్వు నువ్వు ఆ వీడియోలో చెప్పింది ఏంటి నువ్వు జీవో ఆధారంగా మాట్లాడేవా ఈనాడులో వచ్చిన వార్త అని చెప్పేసి అని పర్టికులర్గా మెన్షన్ చేసి మరీ మాట్లాడేవు కదా ఆ వీడియో వినిపించినా అది కూడా వినిపిస్తా కంగారు మనం మాకు అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా అంటే నువ్వు చేసే వీడియోలు ఏ ఆధారం లేకుండా బేస్లెస్గా చేస్తావు అనే కదా అర్థం అవునా ముందు వెనక ఆలోచించుకుంటా నీకు ఎవడో వాట్సాప్లో మెసేజ్ పంపిస్తే దాన్ని వార్తగా చదివినిపించావో అనే కదా అర్థం తెలుసుకోవాలి కదా నువ్వు ఎవరికో కౌంటర్ ఇట్ అది వేరే ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ ప్రభుత్వానికి సంబంధించిన అంశం పైగా ముఖ్యంగా దావో సదస్సు లాంటి ప్రచార నిమిత్తం అంటే ప్రచారానికి సంబంధించిన అంశాల గురించి మనం మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి తెలుసుకొని కదా మనం మాట్లాడాలి జీవో చూసి కదా మనం మాట్లాడాలి ఇంతకుముందు వీడియోలో ఏం చెప్పాడు నేను జీవో చదవలేదు చదవకుండా మాట్లాడేశారని చెప్పాడు మరి ఇంత కాన్ఫిడెన్స్గా సంసారం వ్యభిచారం ఏదో డైలాగులు ఎందుకు అక్కడ ఒకవేళ నిజంగా ఈనాడులో రాసి ఉంటే కనుక నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు సింపుల్గా నా తప్పేం లేదు ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన వార్తనే నేను వార్తగా చదివినిపించాను సొంతంగా ఒక నాలుగు నాలుగు డైలాగ్ నాకు వచ్చి ఏదో డైలాగులు ఆ వీడియో ముందు నేను కొట్టేశాను వ్యభిచారం సంసారం జర్నలిజం విలువలు విశ్వసనీయత అని చెప్పేసాను నాకు సంబంధం లేదని చెప్తే అయిపోయేదానికి క్షమాపణ ఎందుకు చెప్పావు నువ్వు ఈనాడులో ఆ వార్త రాలేదు కదా వచ్చిందా ఈనాడులో ఆ వార్త రాకుండా జీవో సరిగ్గా చదవకుండా జీవో చూడకుండా ఒక కళ్ళజోడు ఒకటి పెట్టేసుకొని వార్త కింద చదివేసేయండి జర్నలిస్టు కదా సుదీర్ఘ కాలం పాటు జర్నలిస్ట్గా ఉన్నావు కదా దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కదా అనేక టీవీ ఛానల్స్ నువ్వు పనిచేసావు కదా ఏ టీవీ ఛానల్కైనా సరే ఒక రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుద్దా కేటాయించుద్దా బుర్ర ఏమైనా పని చేస్తున్నా నీకు ఒకటి కాదు రెండు కాదు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఖర్చు పెట్టుద్దా ఒక ప్రోగ్రాంకి అంటే దావోస్ వెళ్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే దావోసు వెళ్తే దానికి సంబంధిత ప్రచార నిమిత్తం కొరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏ ప్రభుత్వం అయినా ఖర్చు పెట్టిందా వరకు కూడా నేను బుర్రను మాట్లాడేవా మరి ఎంత సొల్లు ఉపన్యాసాలు ఎందుకు చెప్పుకొచ్చేవా పైగా ఇంగ్లీష్ పత్రికలకి ఎందుకు కేటాయించాలి ఎక్కడ జర్నలిజం జర్నలిస్టు మీడియా సిగ్గుపడాలి ఇది అది కూడా నువ్వే అంటే జర్నలిస్ట్ ఏమనుకున్నాడు అంటే మనం ఏది మాట్లాడినా ఎక్కువగా వైసీపీ నాయకులు కార్యకర్తలు వైసీపీ అభిమానులే చూస్తారులే తెలుగుదేశం కార్యకర్తలకైతే పట్టించుకోరు మనం ఏది మాట్లాడినా చెడుబాటు అయిపోద్ది మనం మాట్లాడేసి విషయం చిమ్మేసిదే అని చెప్పేసి మాట్లాడేసేడు కౌంటర్ గట్టిగా పడితేటప్పుడు దొరికే దొరికిన తర్వాత అనవసరంగా మనం చిక్కుల్లో ఇరుక్కుంటామేమో ఏదో కోత కేసులు లోపల వేస్తారేమో పైపడి క్షమాపణ చెప్పేశాడు తప్పు అయిపోయింది నేను జీవో సరిగ్గా చదవలేదు అంటే ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా కోట్లలోనే ఉంటుంది కదా అని భ్రమపడ్డాను జన్సావు నువ్వు మరి ఏ ఆధారంగా వీడియో చేసివు మరి అంత ఎదో ఒప్పన్యాసింది చెప్పుకోవచ్చు నువ్వు ఆ వీడియోలో అంటే మనం ఏదైనా ఒక వీడియో చేసామంటే ఖచ్చితంగా ఆధారాలతో కదా చేయాల్సింది పైగా నువ్వు చేసే విమర్శ మామూలు విమర్శయా ఎక్కడ డెబ్బై నాలుగు లక్షలు ఎక్కడ డెబ్బై ఐదు కోట్లు వ్యత్యాసం ఎంత ఉందా అసలు ఏమైనా సంబంధం ఉందా డెబ్బై నాలుగు లక్షలకే డెబ్బై ఐదు కోట్లకి ఎంత పోలిక వ్యత్యాసం ఎంత ఉందో అసలు ఎవడ నమ్మే విధంగా ఉందా నువ్వు చేసిన విష ప్రచారం అది పైగా ఏదో డైలాగులు మనం జర్నలిజం గురించి ప్రతి ఒక్కరికి మనం పాఠాలు చెప్పేక మాట్లాడితే పచ్చ మీడియా అంటావు సరే ఎప్పుడు మాట్లాడినా పచ్చ మీడియా పచ్చ మీడియా పచ్చ మీడియా జగన్కి అనుకూలంగా కూడా కొన్ని మీడియా సంస్థలు కొన్ని టీవీ ఛానల్స్ పని చేస్తున్నాయి ఎప్పుడు కూడా బులుగు మీడియా అని చెప్పేసి ఎందుకు అనలేదు నువ్వు ఓకే నువ్వు న్యూట్రల్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా ఒక పక్క పచ్చ మీడియా అనాలి ఇంకో పక్క బులుగు మీడియా అని చెప్పేసి అనాలి అనాలవుతా నువ్వు అనలేదంటే నువ్వు ఏ కేటగిరీ కొత్త బులుగు మీడియా అంతేనా నువ్వు పచ్చ మీడియా అని చెప్పేసి నీ మూడు ఛానల్స్ని విమర్శించే బదులు విమర్శిస్తూ ఉంటావు కదా మరి అలాగే బులుగు మీడియా అని చెప్పేసి ఇంకొక మూడు ఛానల్స్ ఉన్నాయి వాటిని కూడా విమర్శిస్తే నువ్వు న్యూట్రల్ అని చెప్పేసి మేము ఒప్పుకుంటావు ఏ రోజైనా సరే జర్నలిస్ట్ స్థాయి నోటివి అమ్మట బులుగు మీడియా అని చెప్పేసి ఎప్పుడైనా విన్నారా మాట్లాడితే జగన్ మీద విషం చిమ్ముతున్నారు జగన్ మీద విషం కక్కుతున్నారు పచ్చ మీడియా ఆ మీడియా ఆ మూడు ఛానల్స్ అని మాట్లాడతారు తప్పితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్షి గురించి కానీ ఇంకొక రెండు ఛానల్స్ ఉన్నాయి వాడి గురించి నేను చెప్పను కానీ మిగతా రెండు ఛానల్స్ గురించి కానీ ఎప్పుడైనా ఎక్కడైనా ప్రస్తావించాడా చంద్రబాబు నాయుడు గారిపోయినా విషయం చెబుతారని చెప్పేసి